పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ నెల ఇరవై ఒకటవ తేదీన దేశవ్యాప్తంగా జరుపుతున్నారు. అందులో భాగంగా ఆత్మకూరు పట్టణంలో కాలేజ్ గ్రౌండ్లో శనివారం ఉదయం ఐదున్నరకి స్టార్ట్ చేసి ఎనిమిది గంటలకి ముగిస్తారు. మనకు ఆత్మకూరు పట్టణానికి ఇచ్చినటువంటి టార్గెట్ వచ్చి పదిహేడు వేల తొమ్మిది వందలు టార్గెట్ ఇస్తే దాదాపు పంతొమ్మిది వేల ఐదు వందల వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇందులో దాదాపుగా కాలేజ్ కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ పిల్లలు, పబ్లిక్, అంగన్వాడీ టీచర్లు, మెప్మా ఉమెన్ అందరూ, పబ్లిక్, ఇలా ఎంప్లాయీస్, మిగతా డిపార్ట్మెంట్ ఆల్ ఎంప్లాయీస్ అందరూ కలిసి దాదాపుగా పంతొమ్మిది వేలు అయినారు. వీరందరూ శనివారం ఉదయం ఐదు గంటలకి ఐదున్నరకి మధ్యలో ఆ గ్రౌండ్లో, కాలేజ్ గ్రౌండ్లో అటెండ్ అయ్యి యోగా నిర్వహించవలసిందిగా కోరుతున్నాను. దాదాపుగా ఒక ముప్పై రోజుల నుండి అన్ని వర్గాల ప్రజలకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు యోగా చేపిస్తున్నాం. అందరూ చాలా మంది స్వచ్ఛందంగానే వచ్చి పాల్గొంటున్నారు. గత ఆదివారం కూడా చాలా మంది వచ్చారు. గత ఆదివారం, శనివారం వారి వారి ఏరియాలో ఉన్నటువంటి ఈ వెన్యూస్ ఏవైతే ఉన్నాయో రిజిస్ట్రేషన్ చేసినవి, ఆ వెన్యూస్లో అందరూ చేశారు. కాలేజ్ గ్రౌండ్లో దాదాపు నలభై వేల ఎస్ఎఫ్టీలో గ్రీన్ కార్పెట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సౌండ్ సిస్టమ్ పెట్టడం జరుగుతుంది. వచ్చిన పార్టిసిపెంట్స్కి ఉదయాన్నే నీళ్లు బాటిల్ ఇస్తాము. తర్వాత యోగా అయిపోయిన తర్వాత స్నాక్స్ కూడా ఉంటాయి.
ఈ యోగా డేలో ఎవరెవరు పాల్గొనవచ్చు సార్?
యోగా డేలో ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే పంతొమ్మిది వేల మంది రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. వాళ్ళలో ఎవరైనా పాల్గొ పాల్గొనవచ్చు. ప్లస్ రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఉండే వాళ్ళు కూడా పాల్గొనవచ్చు.
మీరు పబ్లిక్లో ఎలా అవేర్నెస్ తీసుకొస్తున్నారు?
పబ్లిక్ అవేర్నెస్ అంటే మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము, ఆల్రెడీ టామ్ టామ్ ఇచ్చాము. ఈ సోషల్ మీడియాలో కూడా ఈ ఇన్విటేషన్ పోస్ట్ చేయడం కూడా జరిగింది.
ఇంట్లో సచివాలయం ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఏమైనా ఉంటుంది సార్?
సచివాలయ ఉద్యోగస్తుల పాత్ర, ప్రభుత్వం యొక్క పాత్ర ఏంటంటే, ప్రతి సచివాలయం ఉద్యోగి ఎవరైతే ఈ పార్టిసిపెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ప్రతి ఎంప్లాయీకి ఒక మూడు వందల మంది మ్యాప్ అయి ఉన్నారు. ఆ మూడు వందల మ్యాప్ అయిన వారందరికీ ఈ సచివాలయం ఉద్యోగి ట్రైనింగ్ ఇవ్వాలి. ఆల్రెడీ ఇచ్చినారు. నేను ఎవరిని ప్రతిరోజు యోగా కార్యక్రమాలకు, యోగా శిక్షణ కార్యక్రమాల్ని సందర్శిస్తున్నాను. నేను కూడా గత నెల రోజుల నుండి చేస్తున్నాను, యోగా చేస్తూనే పబ్లిక్లో అవేర్నెస్ తీసుకొస్తున్నాను. ప్రతి సచివాలయంలో ఉన్నటువంటి శిక్షణా కార్యక్రమాలు కూడా నేను తిరిగి తిరిగి మానిటర్ చేస్తున్నాను.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఒకటిన మన రాష్ట్రంలో వైజాగ్లో ట్వంటీ ఫస్ట్న బీచ్లో గ్రాండ్ జరుగుతుంది. దాని సందర్భంగా మనలకు కూడా మన మున్సిపాలిటీలో కూడా జూన్ ఇరవై ఒకటిన మన హై స్కూల్ గ్రౌండ్ నందు మనకు మన రిజిస్టర్ అయిన పంతొమ్మిది వేల మందిలో అంత నలభై వేల ఎసెప్ట్ స్క్వేర్ ఫీట్ ఎసెప్ట్తో మేము అంతా గ్రీన్ మ్యాట్స్ అవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. మనకు రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్, ఎంప్లాయీస్, గృహిణులు, మెప్మా మెప్మా మహిళలు అందరూ వచ్చి మన హై స్కూల్ జూన్ ఇరవై జూన్ ఇరవై ఒకటి మార్నింగ్ సిక్స్ థర్టీ లోపల అందరూ అరే అందరూ వచ్చి దాన్ని పాల్గొనాల్సి కోరుకోవడం జరిగింది.
యోగా డేను విజయవంతం చేయడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మా ఆత్మకూరు మున్సిపాలిటీ సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేశారు. సచివాలయ సిబ్బంది ఎవరెవరు వాళ్ళకు కొంత త్రీ హండ్రెడ్ మెంబర్స్ మ్యాపింగ్ అయినారు. వాళ్ళు త్రీ హండ్రెడ్ ఎవరు మ్యాపింగ్ అయినారో వాళ్ళు మన వెన్యూ మన హై స్కూల్ గ్రౌండ్ కి వాళ్ళు మా యోగా యోగా టైంకి వాళ్ళు సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంకి రావడానికి వాళ్ళందరూ కృషి వాళ్ళ వాళ్ళే దగ్గర ఉండి వాళ్ళకు ఫాలోఅప్ చేసుకుని వాళ్ళు పిలుచుకొస్తారు తెలుసుకొస్తారు వాళ్ళు.
అరుణ్, మార్నింగ్ యోగా కంటిన్యూ రండి. మరి ఆకాశంలో ట్రైనింగ్ ఇస్తున్నాము.
అక్కడ నుంచి వాళ్ళకి వచ్చిన వచ్చిన వాళ్ళకు మేము వాటర్ బాటిల్ ఆఫ్టర్ యోగా అయినాక వాళ్ళందరికీ స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
డైరెక్ట్ చేసేదానికంటే ట్రైనింగ్ ఇస్తున్నాము. Six thirty రేపు రేపు మార్నింగ్ సిక్స్ థర్టీకి
సుమారుగా చాలా మంది డైలీ మనకు ఉన్న కొన్ని వెన్యూస్ లో స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి ఎంప్లాయీస్ అయినా అవుటర్ ఎంప్లాయీస్, మన ఆత్మ సిబ్బంది కాకుండా ఎంప్లాయీస్, స్టూడెంట్స్ వాళ్ళంతా వాళ్ళంతా స్వతహాగా వచ్చి వాళ్ళే మన వెన్యూస్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
సిక్స్ థర్టీ టు ఎయిట్ ఉంటుంది. ఎల్లుండి మాత్రం కొద్దిగా అర్లీగా వచ్చింది, సిక్స్కే స్టార్ట్ చేద్దాం. ఎక్కువ మంది వస్తారు, రమ్మని మన గ్రూప్లో పెట్టి.
ఇలా చూడండి, భుజంగాసనంలోకి వస్తూ శశాంకాసనంలోకి రావాలి. అలా చేయాలి. వెనక్కి అలా. ఇది చేయటం వల్ల షుగరు బాగా తగ్గుతుంది. నిజం, చాలా ఇది భుజంగాసనం.